హాయ్, నమస్తే అండి. నా యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇంకా వగేరా వగేరా ఐడీలు ఉన్న ఫాలో కండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. విషయం ఏంటంటే, మొన్న దేశ బడ్జెట్ ప్రవేశపెట్టారు కదా, దాంట్లో అగ్రికల్చర్కి ఇది చేశాం, అది చేశాం, ఇంకా ఎంఎస్ఎంఈలు అవన్నీ బోలెడు ప్రవేశపెట్టారు. నాకు తెలిసిన విషయం ఏంటంటే, అగ్రికల్చర్కు ఈ రాష్ట్రాలైనా దేశ బడ్జెట్ అయినా బాగా చేస్తున్నాం, సబ్సిడీ అవి ఇస్తున్నాం ఇవి ఇస్తున్నాం అంటున్నారు. కానీ ఒక విషయం, అగ్రికల్చర్ వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉన్న యువతకు, యువత అయినా అగ్రికల్చర్ చేసుకొని బతుకుదాం అనుకునే వాళ్ళకి ఎవరికి సరిగ్గా ల్యాండ్ లేదు మన దేశంలో. వాళ్ళకు ఏం చేయనుందంటే ఈ ప్రభుత్వాలు ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టి సబ్సిడీ ద్వారా సబ్సిడీ ద్వారా ఏదేదో పరికరాలు, ట్రాక్టర్లు అవి ఇవి ఇస్తున్నారు కదా, అలా కాకుండా వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉన్న వారికి సబ్సిడీ ద్వారా భూమి భూమి కొనుగోలు చేయించి వ్యవసాయం చేసుకోగలరని వాళ్ళకు చెప్తే అయిపోతుంది కదా. వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించినట్టు ఉంటుంది, ఉపాధి కల్పించినట్టు ఉంటుంది. ఇలాంటి వ్యవసాయ ఆధారిత రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో దా రాష్ట్రాలల్లో భూమి లేక కౌలు చేసుకునే రైతులకు అయినా, వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉండి కూలి పనులు చేసుకునే వారికైనా సబ్సిడీ ద్వారా సమ్ ఇంత అని వాళ్ళ ఆర్థిక వ్యవహారాన్ని బట్టి ఇంత ల్యాండ్ కొనియండి సబ్సిడీ ద్వారా. ఆ వ్యవసాయం చేసుకుంటూ వాడు మిగిలిన ఈఎంఐలో బ్యాంకు రుణం ద్వారా అలా మీరు ఎంతో కొంత సాయం చేస్తే బ్యాంకు వాళ్ళ ద్వారా కూడా కొంచెం లోన్ తీసుకొని ఈఎంఐలు కట్టుకుంటూ ఉంటాడు కదా. అలాంటి స్కీమ్లు ఏమైనా ఉంటే మన గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టాలని, ఆర్థిక మంత్రి గారు ప్రవేశపెట్టాలి, రాష్ట్రాలకు కూడా ప్రోత్సహించాలని నా యొక్క విన్నపం. ఇలా ఇప్పుడిప్పుడే నా కొత్త ఛానల్ నేను పెట్టుకున్నాను, ఇలాంటివి భవిష్యత్తులో కూడా మీకు వస్తాయి. కొద్దిగా నన్ను లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసి ప్రోత్సహించగలరని నా యొక్క విన్నపం. ఓకే, thank you, ధన్యవాదాలు.